అలా ప్రార్థించగానే రెండవ అధ్యాయం మొదలవుతోంది. ఒకటో అధ్యాయం పూర్తయి ఆ సూత మహర్షి ఇట్లా అంటున్నారు. ధన్యోహమతి భాగ్యోహం పాలితోహం మహాత్మభిః యత్పృష్టం సుమహత్పుణ్యం పురాణం వేద విశ్రుతం. ఇక్కడ ఉన్నటువంటి మహాత్ములు వేదం వలె ప్రసిద్ధమైనటువంటిది, మహాపుణ్యప్రదమైనటువంటిది అయిన శ్రీదేవి భాగవత పురాణ విషయాన్ని గురించి నన్ను ప్రశ్నించారు. ఆ ప్రశ్న చేతనే నేనెంతో ధన్యుణ్ణయ్యాను, నేను అదృష్టవంతుణ్ణయ్యాను, నేను పవిత్రుడనయ్యాను. ఎందుకంటే ఆ దేవీ నామం నా చెవుల్లో పడింది, అందువల్ల నేను పవిత్రుణ్ణయ్యాను. కాబట్టి నేను ఇప్పుడు సర్వ వేదార్థ సంహితమైనటువంటిది, సకల శాస్త్రాల్లో ఆగమాల్లో ఉత్తమమైనటువంటిది, అతి రహస్యమైనటువంటిది అయినటువంటి దేవీ భాగవత పురాణాన్ని నేను చెప్తున్నాను. ఓ ద్విజోత్తములారా, పరమయోగులకు ముక్తి నొసగేది, బ్రహ్మాదుల చేత సేవింపబడేది, స్తుతిపరులకు మునిప్రవరులచే ఎల్లప్పుడూ కూడా ధ్యానింపబడేది. అంటే పరమయోగులందరికీ కూడా ఇది ముక్తినిస్తూ ఉంటుందంట. ఎందుకంటే ఆ యోగులు దర్శించేటువంటి తత్వజ్ఞానం అంతా ఇందులోనే ఉంది. వాళ్ళు వాళ్ళు దర్శించినటువంటి తత్వాన్నంతా కూడా ఈ దేవీ భాగవత పఠనం చేత వాళ్ళు రూఢపరుచుకుంటారు. మా కలిగినటువంటి అనుభవమే ఆ పరబ్రహ్మ అనుభవము, ఇందులో ఉన్న పరబ్రహ్మానుభవం రెండు ఒకటే అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. తద్వారా వాళ్లకు ముక్తి కలుగుతుంది. అట్లాగే బ్రహ్మాదుల చేత సేవింపబడుతూ ఉంటుంది ఆ యొక్క పరదేవత. అట్లాగే ముని మునివరుల చేత ఎల్లప్పుడూ ధ్యానింపబడేటువంటిది. ఆవిడ ధ్యానగమ్య కదా, కేవలం ధ్యానం చేతనే తెలియబడేది. ఆ ధ్యానగమ్య అయినటువంటి పరాశక్తి యొక్క అఖిలాండేశ్వరి యొక్క శ్రీ లలితాదేవి పాద పద్మాలకు అభివందనం చేసి నవరసభరితమైనటువంటి పురాణ శ్రేష్టమైనటువంటి శ్రీదేవి భాగవతాన్ని నేను మీకు చక్కగా రసో రసస్ఫోరకంగా సోదాహరణంగా మీకు చక్కగా వివరిస్తాను అని చెప్పి ఆ దేవతకు, పరదేవతకు సూత మహర్షి ధ్యానం చేస్తూ ఉన్నారు. ఏం ధ్యానం చేస్తున్నారు? యా విద్యేత్యభిధీయతే శృతిపథే శక్తి సదాద్యాపరా సర్వజ్ఞ భవబంధ చిత్తి నిపుణ సర్వాశ్రయే సంస్థిత దుర్జేయ సుదురాత్మభిశ్చ మునిభిః ధ్యానాస్పదం ప్రాపిత ప్రత్యక్ష భవతీహ సా భగవతి సిద్ధిప్రదా స్యాత్ సదా అని ప్రార్థన చేశారు. ఏమంటున్నారు? ఎల్ల వేదమార్గముల యందు, అంటే వేదములు ఎన్నియో, అందులో ఎన్ని శాఖలున్నాయో, అందులో చెప్పబడినటువంటి విషయం ఏమిటో వాటన్నిటికీ కూడా మూలాధారంగా, వాటన్నిటికీ కూడా ఆదిగా, ఆదిశక్తిగా, అందులో చెప్పబడినటువంటి ఆత్మ విద్యగా, పరాశక్తిగా ఉన్నటువంటి దేవతకు నమస్కారం. అంతేకాదు, ఆవిడ సంసారపాశ విచ్ఛేదిని అంట. అంటే సంసారాన్ని మాయాస్వరూపంగా ఉండి సంసారంలో ముంచినటువంటి ఆ తల్లియే తనను తెలుసుకోవడం చేత ఆ సంసార పాశములన్నీ కూడా ఛేదించి వేస్తుందంట. అంతేకాకుండా సకల హృదయ నివాసినిగా ఉంటుందంట. సకల హృదయము ఇక్కడ కేవలం మనుష్యుల హృదయాల్లో అని చెప్పలేదు మహర్షి. సకల హృదయాల్లో అంటే ఆ బ్రహ్మాది పిపీలికాంత జనని అని చెప్పారు కదా, ఆ బ్రహ్మకీట జనని అని కూడా లలితా సహస్రంలో చెప్తున్నారు కదా. అందరి హృదయాల్లో అన్నిటి హృదయాల్లో ఉన్నటువంటి సర్వ చైతన్య శక్తి ఆవిడే, ఆవిడకు నేను నమస్కారం చేస్తూ ఉన్నాను అని మనకు సూత మహర్షి అమ్మను ప్రార్థిస్తున్నారు. మరి అన్ని రూపాల్లో అన్ని జీవాల్లో ఉండేటువంటిది ఆ అమ్మనేనా అని మనకు సందేహం కలుగుతూ ఉంటుంది. దీనికి మార్కండేయ పురాణాంతర్గతమైనటువంటి దేవీ మహాత్మ్యము చండీ సప్తశతిలో మనకు సమాధానం కొద్దిగా దొరుకుతోంది. వ్యాఖ్యల వరకు పోకుండా స్థూలార్థంగా వెళ్ళినా సరే మనకు ఆ యొక్క సమాధానం మనకు అక్కడే దొరుకుతుంది. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని అక్కడ దేవీ మహాత్మ్యంలో మనకు ప్రవచింపబడుతూ ఉన్నది. ఏమిటి? సర్వభూతములలో ఉన్నటువంటి బుద్ధిస్వరూపిణిగా ఉన్నటువంటి నీకు నమస్కారము. ఆ బుద్ధే సకల జీవరాశిని కూడా నడుపు నడుపుతూ ఉన్నది. కేవలం బుద్ధిజీవులు మానవులము అని మనుషు మనం అనుకుంటాం. అయితే మన ప్రకృతికి మన బుద్ధి ఏ విధంగా పనికొస్తుందో జంతు ప్రకృతికి జంతువుల్లో ఉన్నటువంటి చైతన్యము బుద్ధి అదే విధంగా పనికొస్తుంది. అంతేకాదు యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత అని కూడా అక్కడ చెప్పబడింది. అన్ని జీవాల్లో ఉన్నటువంటి మాతృస్వరూపానికి నమస్కారము, ఆ మాతృమూర్తిగా ఉన్నటువంటి నీకు నమస్కారము అని తెలియజేస్తున్నారు. మనం చూసినట్లయితే కర్కశమైనటువంటి క్రూర మృగాలైనటువంటి పులి, సింహం మొదలైనటువంటి క్రూర మృగాలు కూడా వాటి పిల్లల పట్ల అవి మాతృభావననే వ్య వ్యక్తపరుస్తూ ఉన్నాయి కదా. ఈ మాతృభావన ఎక్కడి నుంచి వచ్చింది? అంతటి క్రూర జంతువులు కదా, ఆ క్రూర క్రూరమైనటువంటి మనస్సుల్లో ఈ మాతృభావన ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆ వాళ్ళలో ఆ వాటిల్లో కూడా ఆ బుద్ధిని ప్రచోదనం చేసి ఏ దేని పట్ల ఆహారం అనేటువంటి బుద్ధితో చూడాలి, దేని పట్ల మాతృబుద్ధితో చూడాలనేటువంటి ఆ చైతన్యాన్ని కలిగిస్తున్నది ఆ పరమేశ్వరియే. కాబట్టే సకల హృదయ నివాసినిగా ఉన్నటువంటి నీకు నమస్కారము అని సూత మహర్షి తెలియజేస్తున్నారు. మనం ఇట్లాగా ఒక్కొక్కసారి ఒక పురాణంలో ఉన్నటువంటి విషయానికి సరైనటువంటి సమాధానం దొరక్కపోవచ్చు అదే ఆ పురాణంలోనే. దానికోసమే మనం ఇతర పురాణాల్ని సంప్రదించినప్పుడు బహువిధములైనటువంటి విషయాలు మనకు అనుభవంలోకి వస్తాయి. దీనికి వాటికి అక్కడ కరెక్ట్గా చక్కగా సమన్వయం అవుతుంది. కాబట్టి దానిని అందరూ కూడా పరిశీలించాలి. దుష్టులకు అలవిగానిదై అంటే దుష్టుల పట్ల మహాభీకరంగా ఉంటుందంట. దాన్ని ముందు ముందు మనం తెలియజే ముందు ముందు మనం తెలుసుకుందాం ఈ దుష్టుల పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తుందో ఆ తల్లి. అంతేకాకుండా శిష్టము శిష్టులైనటువంటి మునుల యొక్క నిశ్చలమైనటువంటి ధ్యానంలో తెలియబడేది. ఇందాక మనము చెప్పుకున్నాం కదా ధ్యానగమ్య అని చెప్పి, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ.
ఆవిడ కేవలం ధ్యానంలోనే తెలియబడుతూ ఉన్నది. అంతేకాకుండా ఆవిడ కామదాయిని కూడా, ఆవిడ కామాక్షి అంటే యోగ్యమైనటువంటి కామ్యలు కా కామ్యములు ఎవరికైతే ఉంటాయో వాళ్ళ పట్ల అనుగ్రహ బుద్ధితో చూసి వాళ్ళ యొక్క కామ్యములను తీర్చేది కామాక్షి అని మనకు కనబడుతూ ఉన్నది అమ్మవారి యొక్క పేరుకు అర్థము. అట్లాగా ఆవిడ కామదాయిని కూడా అయ్యున్నదంట. ఆ రాజరాజేశ్వరీ దేవి మాకు ప్రత్యక్షమై, ప్రత్యక్షమంటే మన యొక్క చైతన్యంలో, మన చేతనలో, మన బుద్ధిలో ప్రత్యక్షమై మాకు సిద్ధులను చేకూర్చుగాక అని సూత మహర్షి స్వ ఆ అమ్మకు నమస్కారం చేశారు. అంతేకాకుండా ఇట్లా కూడా అంటున్నారు, సృష్ట్యాఖిలం జగదిదం సదసత్స్వరూపం శక్త్యా స్వయా త్రిగుణయా పరిపాతి విశ్వం సంహృత్య కల్పసమయే రమతే తథైక తాం సర్వ విశ్వజననీం మనసా స్మరామి అని సూత మహర్షి మరలా ధ్యానం చేశారు. ఏమని? తన త్రిగుణాత్మకమైనటువంటి మాయాశక్తి చేత ఈ సకల చరాచర ప్రపంచాలను సృష్టించి పెంచి ప్రళయకాలంలో సంహరిం సంహరించుతూ కూడా లీలా వినోదాన్ని సలుపుతున్నటువంటి ఈ సర్వ విశ్వమాతను మనసారా ఎదలో ధ్యానిస్తూ ఉన్నాను అని ధ్యానించి ఇక కథా కథా ప్రారంభం చేస్తూ ఉన్నారు. ఈ కనబడేటువంటి జగమంతా కూడా బ్రహ్మదేవుడి యొక్క సృష్టిగా మనము వ్యవహారంలో చెప్తూ ఉంటాము. అదే లోకంలో వ్యాప్తిగా కూడా ఉన్నది. అంతేకాకుండా వేద విధులు పురాణవేత్తలు కూడా ఇదే విధంగా చెప్తూ ఉంటారు. అయితే ఆ బ్రహ్మ సర్వము తానే సృష్టించాడా అనేటువంటి సందేహం కలిగినప్పుడు అప్పుడు అసలు బ్రహ్మ ఎక్కడి నుంచి పుట్టాడు అనేటువంటి ఆ సందేహం కలుగుతుంది. అప్పుడు మనం చూస్తే మహావిష్ణువు యొక్క నాభి కమలము నుండి జన్మించాడు. కాబట్టి ఆ విష్ణువు యొక్క ప్రేరణ చేతనే విశ్వ సృష్టికి ఆయన సంకల్పం చేశాడు అని మనకు అర్థమవుతుంది. కాబట్టి బ్రహ్మ పరాధీనుడే. మరి అయితే ఆ విష్ణువు ఆయా ఆ విష్ణువుకు ఆధారం ఏమిటి అని మనం ఆలోచిస్తాం. విష్ణువు ఉన్నది దేని మీద అన్నప్పుడు వేయి పడగల శేషఫణి మీద ఆయన పవళించి ఉన్నాడు కదా. అంటే మరి విష్ణువుకు ఆధారం ఆయన అంటే ఆయన కాదు. ఎందుకంటే ఆ శ్రీ మహావిష్ణువు యొక్క సేవకుడే ఆ శేష శే ఆ శేషఫణి కదా. కాబట్టి మరి ఆయనకు ఆధారం ఏమిటి అంటే ఇంకా లోతుగా వెళ్ళాలన్నారు. సరే, లోతుగా వెళ్ళాలంటే ముందు ఈయన దేన్ని ఆధారం చేసుకుని ఉన్నాడు అంటే ఆ వేయి పడగలకు కలిగినటువంటి శేషఫణినే ఆధారం చేసుకుని ఉన్నాడు. మరి దానికి ఆధారం ఏమిటి అని సందేహం. అప్పుడు క్షీరసాగరము లేదా మహాసాగరము అనేటువంటి దృష్టి మనకు కలుగుతుంది. అప్పుడు ఆ జలము రసమయమైనది కదా, ఆ రసము ఏ దా ఏ ఆధారం లేకుండా అది కూడా నిల్చోలేదు. మీరు గాలిలో నీళ్లను తేలవేస్తే కనుక అవి తప్పకుండా కింద పడిపోతాయి.
భూమిని ఆధారంగా తీసుకుంటాయి తప్ప, ఒక గిన్నెలో పోస్తే గిన్నెను ఆధారంగా తీసుకుంటాయి తప్ప స్వతంత్రించి అవి నిలబడలేవు. కాబట్టి ఆ జలములు కూడా, ఆ మహాసాగరంలో ఉన్నటువంటి జలములు కూడా ఆధారములు కావు. దానికి ఆధారమైనటువంటిది ఇంకోటి ఏదో ఉంది అని మనం వెళుతూ ఉండగా అప్పుడు మాయాశక్తి స్వరూపిణి చైతన్య స్వరూపి అయినటువంటి ఆ పరాశక్తియే ఈ జలమునకు ఆధారభూతురాలు అనేటువంటి విషయం మనకు తేటతెల్లమవుతుంది. కాబట్టి నేను ఆ విశ్వ కారణశక్తి అయినటువంటి పరా పరాశక్తిని ధ్యానిస్తూ ఉన్నాను, ధ్యానించి నేను కథా ప్రారంభం చేస్తూ ఉన్నాను అని సూత మహర్షి మళ్ళీ కథ మొదలుపెట్టి అందులో కూడా ఆయన యొక్క పరవశాన్ని ఆపుకోలేక ఆ యొక్క సృష్టికి ఆధారభూతం ఎవరు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ అక్కడ కూడా మళ్ళీ ఆ తల్లికి అడుగడుగునా నమస్కారమే చేస్తూ ఉన్నారు. అప్పుడు ఇంకా మళ్ళీ మొదలుపెట్టారు. ఆ సుగుణ ఆ సగుణము నిర్గుణ స్వరూపము రెండూ కలిగినటువంటి ఆ మాయామయి ముక్తిప్రదాయిని అయినటువంటి ఆ తల్లినే ధ్యానిస్తూ సంపూర్ణమైనటువంటి దేవీ భాగవత మహాపురాణాన్ని నేను ప్రవచిస్తాను, ఓ శౌనకాది మహర్షులారా మీరు శ్రద్ధగా వినండి అని మొదలు అని చెప్తూ ఉన్నారు. శ్రీ దేవీ భాగవత మహాపురాణము పుణ్యకరమైనది, ఉత్తమోత్తమమైనటువంటిది అని చెప్తూ ఇందులో శ్లోక సంఖ్య చెప్తున్నారు. ఇందులో పద్దెనిమిది వేల శ్లోకాలు ఉన్నాయి, పన్నెండు స్కందములు కూడా ఉన్నాయి. అంతేకాకుండా మూడు వందల పద్దెనిమిది అధ్యాయాలతో ఇది విరాజిల్లుతూ ఉన్నది. దీనిని శ్రీ వ్యాస భగవానుడు ప్రవచించి ప్రకాశింపజేశాడు. అందరూ కూడా అనుకుంటూ ఉంటారు పురాణాలన్నీ కూడా చాలా వరకు కల్పితములు, అవి రాయబడ్డాయి అని. కానీ ఎక్కడా కూడా సూత మహర్షి రచించాడు వ్యాస మహర్షి అని ఎక్కడా చెప్పట్లేదు. ప్రవచించాడు. తాను ఏదైతే దర్శించాడో ఆ దర్శించిన దానినే సూత మహర్షికి తెలియజేశారు, ఆయన ఉపదేశించారు. అదే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. ఇది సర్గము, ప్రతిసర్గము, వంశము, మన్వంతరము, వంశానుచరితము అనేటువంటి ఐదు లక్షణాలతో అలరారుతూ ఉన్నది. ఆ పరాభట్టారికయే నిత్య నిర్గుణ పరబ్రహ్మస్వరూపిణి. ఆ విశ్వవ్యాపిని యొక్క సాత్విక, తామసిక, రాజసిక శక్తులే మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి అనేటువంటి స్త్రీత్రయ రూపంగా లోకంలో ఉద్భవించాయి అని చెప్పారు. అంటే ఈ కాళీ, లక్ష్మీ, సరస్వతులు విడిగా ఉంటేనేమో మూడు వేరువేరు స్వరూపాలు. ఆ ముగ్గురు ఏకమైనటు ఆ ముగ్గురు ఏకమైనప్పుడు పరాశక్తిగా మనకు కనబడుతూ ఉంటుంది. అందుకే పోతనామాత్యుల వారు కూడా అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ అనేటువంటి వాక్య ప్రయోగం చేశారు అక్కడ. అట్లాగా ఆవిడ ఆ సాత్విక, రాజస, తామసిక శక్తుల వలె మూడు రూపాలతో వస్తుందంట. దీనికి ఇంకో దగ్గర కూడా మనకు ఆధారం కనబడుతూ ఉన్నది లలితా సహస్రంలో. సృష్టికర్త్రి బ్రహ్మరూప, గోప్త్రి గోవిందరూపిణి, సంహారిణి రుద్రరూప, తిరోధానకరీశ్వరి అనేటువంటి మాట మనకు ఆ బ్రహ్మాండ పురాణంలో లలితోపాఖ్యానంలో కనబడుతూ ఉన్నది. ఎందుకంటే బ్రహ్మను సృష్టించింది ఆయన సృష్టి చేయాలనేటువంటి సంకల్పం చేశారు. ఆ సంకల్పానికి మరి సృష్టి చేయాలంటే జ్ఞానం కావాలి కదా. ఆ జ్ఞానస్వరూపిణిగా సరస్వతీ స్వరూపంగా అక్కడికి వెళ్ళి కూర్చున్నది ఆయన యొక్క శక్తిగా. తర్వాత గోప్త్రి గోవింద రూపిణి స్థితికర్తగా విష్ణువును ఉంచింది. ఆ స్థితి చేయాలంటే కావలసినటువంటి ఐశ్వర్యమును ప్రసాదించుటకై ఐశ్వర్య శక్తిగా మహాలక్ష్మిగా ఆ శక్తి ఆయనను చేరుకుంది. మరి సంహారణి రుద్రరూప ఆ పరమేశ్వరుడు లయము చేయుటకు కాను ఆ లయశక్తి కలిగినటువంటి తామసీ శక్తిగా ఆవిడ మహాకాళిగా వెళ్ళి ఆ మహాకాళుడితో కూర్చున్నది. ఆ విధంగా త్రిమూర్తులకు కూడా శక్తిని ఆవిడే ప్రసాదించింది, ఆవిడే శక్తిగా వెళ్ళి కూర్చున్నది అనడంలో ఏ సందేహము లేదు. ఇక్కడ అదే విషయాన్ని మనకు చెప్తూ ఉన్నారు. ఆ మూడు శక్తులే ఈ సృష్టి నిమిత్తమై దివ్యదేహాలను దాల్చ దాలుస్తూ ఉన్నాయి. అట్టి రూపాలు దాల్చినటువంటి లక్షణాన్నే శాస్త్రకోవిదులు సర్గము అంటున్నారు. ఇందాక మనం పురాణానికి పంచలక్షణాలు చెప్పుకున్నాం కదా, ఆ విధంగా ఆ సృష్టి అమ్మవారి యొక్క రూపములు దాల్చేటువంటి లక్షణమునే సర్గము అని శాస్త్రకోవిదులు చెప్తున్నారు. ఆ వీ వీరి వలన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ద్వారా సృష్టి పా సృష్టి పాలనా లయములు నిరంతరంగా జరుగుతూ ఉంటాయి. ఈ మూర్తిత్రయ ఉద్భవ వృత్తాంతాన్ని, అంటే ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క ఉద్భవము, వాళ్ళు చేసేటువంటి సృష్టి స్థితి లయలను వీటన్నిటినీ కలిపి ప్రతిసర్గము అంటారంట. తర్వాత సూర్య చంద్ర వంశజులైనటువంటి రాజులు వాళ్ళ యొక్క వంశ చరితమును, హిరణ్యకశ్యపాదుల చరిత్రాన్ని తెలిపేటువంటి లక్షణానికే వంశము అని పేరు. తర్వాత స్వాయంభువ స్వారోచిషోత్తములైనటువంటి మొదలైనటువంటి మనువుల యొక్క వంశములు, వారి యొక్క పాలనా కాలములు, వారి యొక్క జీవితాలను గూర్చి తెలిపేటువంటి పరిణామాలనే అభివర్ వాటిని అభివర్ణించుటనే మన్వంతరాలు అని అంటారు. అంతేకాకుండా ఆ మనువుల యొక్క వంశ కథలను సర్వ విధములైనటువంటి మానవ జాతి చరిత్రనంతా కూడా వివరించి చెప్పేటువంటి దానినే వంశానుచరితము అంటున్నారు. ఇవి పురాణానికి ఉండవలసినటువంటి ఐదు లక్షణములు. తొలిసారిగా శ్రీ వ్యాస మహర్షి శ్రీ మహాభారత ఇతిహాసాన్ని విరచించాడు. అది వేదసారమై పంచమ వేదమని ప్రసిద్ధి పొందింది. అందులో లక్షా ఇరవై ఐదు వేల శ్లోకాలతో ఉన్నది. ఇది లక్షా ఇరవై ఐదు వేల శ్లోకాలతో వెలుగుతూ ఉంది అని చెప్పి సూత మహర్షి చెప్పగానే అప్పుడు నై శౌనకాది మహర్షులు మళ్ళీ అడుగుతున్నారు, అయితే సూత మహర్షి ఈ పురాణాలన్నీ ఎన్ని, అసలు వాటి పేర్లు ఏమిటి, వాటన్నిటినీ మేము వినగోరుతున్నామయ్యా, వాటిని మాకు వివరించి చెప్పు. ఎందుకంటే కలికాలం యొక్క భయం వలన, అంటే ఇక్కడ మనం బాగా ఆలోచన చేయాలి. ఇతఃపూర్వం వారికి కొంతవరకు పురాణం తెలియజేశారు సూత మహర్షి. అయినప్పటికీ కూడా ఆ పురాణముల పేర్లను మరల మరలా అడుగుతూ ఆ పురాణము యొక్క నామాలను వినడం చేత చదవడం చేత అశ్వమేధ యాగ ఫలితం కలుగుతుంది అని మనం లోగడ చెప్పుకున్నాము. అట్లాగా లోక కళ్యాణ నిమిత్తమై మహాపురుషులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఈ యొక్క మాటలను ఈ శ్లోకములను పఠిస్తారో వాళ్ళ ద్వారా కేవలం వాళ్ళకే కాకుండా లోకానికంతా మంచి జరుగుతుంది. అందుకని మరల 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 అడుగుతూ ఉంటారు. ఇందాకనే వాళ్ళు చెప్పారు, ఇది ఐదవ భాగ ఇది ఐదవ పురాణమయ్యా, పురాణాల్లో ఐదవ దేవీ భాగవతం అని. అప్పుడు ఎన్ని పురాణాలు ఉన్నాయనేది అయితే వాళ్ళకు తెలుసు కదా. ఆ ఇది ఐదవ భాగవతం దేవీ భాగవతం అని వాళ్ళు చెప్పారంటే ఐదవ పురాణమే ఇది అని. అంతకుముందు నాలుగు ఉన్నాయి, నాలుగింటి పేర్లు కూడా వాళ్ళకు తెలుసు కదా. మరి మళ్ళా ఎందుకు అడిగారు అంటే మహర్షుల చేత ప్రవచింపబడేటువంటి దానికి శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ శక్తి చేత ఈ లోకాన్ని పునీతం చేద్దామనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు మర మరలా మరలా అడుగుతూ ఉంటారు. దీనిని మనం గమనించుకోవలసి ఉంటుంది. కాబట్టి వాళ్ళు మళ్ళీ చెప్తున్నారు, ఈ కలికాలము యొక్క భయం చేత మేము ఈ నైమిషారణ్యంలో నివసిస్తూ ఉన్నామయ్యా. ఇది పావనమైనటువంటి క్షేత్రము. అంటే పనిలో పనిగా వాళ్ళు ఉన్నటువంటి నైమిషారణ్యం యొక్క క్షేత్ర మాహాత్యాన్ని కూడా ఇందులోనే తెలియజేస్తూ ఉన్నారు, దాని యొక్క పుట్టుక మొదలైనటువంటిది. ఇది పావనమైనటువంటి క్షేత్రమయ్యా. మునుపు మేము బ్రహ్మను అడిగాము, కలిధర్మం ప్రవేశిస్తోంది, ఇక మేము ఎక్కడ ఉండాలి, సత్వగుణ ప్రధానమైనటువంటి ప్రదేశమే ఈ భూమి మీద లేదు కదా, మా పరిస్థితి ఏం కావాలి, మా యజ్ఞయాగాదుల గతి ఏమిటి అని చెప్పి మేము అడిగాము బ్రహ్మదేవుడిని. ఆ బ్రహ్మదేవుడు ఏం చేశారు, తన మనోమయ చక్రము నుండి తన మనో తన మనోమయ చక్రాన్ని వాళ్ళకి ఇచ్చారంట. మీరు ఈ చక్రం వెంటనే నడుస్తూ ఉండండి, ఈ చక్రము యొక్క నేమి అంటే ఆ చక్రము యొక్క తూము, ఆ కంటి తమ్మి అంటారు దాన్ని, ఆ బండి యొక్క చక్రపు తమ్మి ఎక్కడైతే జారి పడుతుందో ఆ చోటు పవిత్రమైనది అని మీరు తెలుసుకోండి అని చెప్పారన్నమాట. ఏమని చెప్తున్నారు? కలికాల విభీతాస్మో నైమిషారణ్యవాసినః బ్రహ్మణాత్ర సమాదిష్టాశ్చక్రం దత్వా మనోమయం కథితం తేన నస్సర్వ గచ్చం త్వేతస్య పృష్ఠతః నేమి సంశీర్యతే యత్ర సదేశ పావనస్మృతః. ఈ నేమి పడినటువంటి ప్రదేశమే పవిత్రమైనటువంటిదని మీరు తెలుసుకోండి, ఆ చోట కలి ప్రవేశము జరగదు, నేను మీకు వరమిస్తున్నాను. సత్యయుగం మరలా వచ్చే వరకు కూడా మీరు ఆ పవిత్ర క్షేత్రమందే నివసించండి, అక్కడనే ఉండండి అని ఆ బ్రహ్మదేవుడు తెలియజేశారు. మేము ఆ బ్రహ్మవాక్కులు విని సకల లోకములు కూడా చూడు చూస్తూ ఉండగా, ఆ చక్రం తిరుగుతూ ఉండగా దాని వెంటనే నడుస్తూ ఉన్నాము. అది తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చింది. వచ్చిన వెంటనే ఆ బం ఆ చక్రపు యొక్క కంటి తమ్మి చూస్తుండగానే ఇక్కడ పడింది. ఆ చక్రనేమి శీర్ణమై అంటే అక్కడ పడిపోయినటువంటి ప్రదేశము కనుక ఈ క్షేత్రము నైమిషము, నైమిషారణ్యము అని ప్రసిద్ధిగాంచినది. ఇది పరమ పావనమైనటువంటి క్షేత్రము. ఈ పావన స్థలములో కలిప్రవేశం జరగజాలదు. ఈ కారణము చేతనే మహాత్ములు, సిద్ధులు, మునులు మేమందరము కూడా కలిభయ పీడితులమై ఇక్కడనే నివాసం ఏర్పరచుకున్నాము అని వాళ్ళు తెలియజేశారు. సత్యయుగం వచ్చేటువంటి వరకు కూడా మేము ఇక్కడనే పశుహింస లేనటువంటి పురోడాశాది యాగాలను చేస్తూ మా జీవితకాలం గడుపుకుంటాము అని చెప్పారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది ఏమిటంటే ఇప్పటికీ కూడా ఆ నైమిషారణ్యములో అదృశ్య రూపములో అంటే మనకు కనిపించినటువంటి దివ్య దేహములతో ఆ మహర్షులందరూ కూడా సదా అక్కడే నివసిస్తూ ఉన్నారు. కాబట్టే ఈనాటికి కూడా పరమ పావనమై ఎంతోమంది మహాత్ముల చేత భాగవతము మొదలైనటువంటి కథాశ్రవణాలు అక్కడ ఇప్పటికీ జరుగుతూనే ఉంటాయి. దాదాపుగా సంవత్సరానికి కొన్ని వందల సార్లు అక్కడ భాగవత ప్రవచనములు మొదలైనటువంటివి జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే మనము వినేటువంటి స్థలము కూడా మన మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. కాబట్టి అటువంటి దివ్యమైనటువంటి క్షేత్రములలో దివ్యానుగ్రహం కలుగుతుంది. సదా మునులు అక్కడే నివసితులై ఉంటారు. ఆ మునుల యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతూ ఉంటుంది. కావున మనము యాత్రలకంటూ వెళ్ళినప్పుడు ఆయా దివ్యక్షేత్రాల యందు ఏ విధమైనటువంటి ఆధునిక పోకడలకు పోకుండా ఆ ఋషులు ఉపదేశించినటువంటి ధర్మ మార్గంలో ఆయా క్షేత్రాల్లో చెప్పబడినటువంటి ఆయా దేవతోపాసనలను చేయటం ద్వారా ఆ ఋషుల యొక్క అనుగ్రహం కలుగుతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అట్లాగా ఆ శౌనకాది మహర్షులందరూ కూడా మేము కలియుగాంతం వరకు అంటే సత్యయుగ ప్రారంభం వరకు ఇక్కడనే ఉంటాము అని చెప్పి సూత మహర్షికి చెప్పి ఈ విధంగా అంటున్నారు. ఓ మునిసత్తమా, మా పూర్వపుణ్య విశేషమేనయ్యా, ఇక్కడ ఉండడమే పరమ పవిత్రమైనటువంటిది అనుకుంటే ఇక్కడికి వచ్చి నీవు దేవీ భాగవతాన్ని మాకు అనుగ్రహించడం మాకు ఇంకా అత్యంత పుణ్యప్రదమైనటువంటిది. కాబట్టి ఇది కేవలం మాకు మాత్రమే కాదు, లోక కళ్యాణకరమైనటువంటిది కూడా. కాబట్టి నీవు వెంటనే నీవు ధీశాలివయ్యా, మహావక్తవు, మేము కూడా ఇతర చింతలన్నీ మానివేస్తాము, ఏకాగ్ర మనస్కులమై ఉంటాము. కాబట్టి పురాణాలను వినాలని మేము ఉత్సాహంగా ఉన్నాము. నీవు వేద సమ్మతమైనటువంటి ఆ దేవీ భాగవత మహాపురాణాన్ని మాకు ప్రవచించు. అంతేకాకుండా తత్ఫలము చేత నీవు కూడా తాపత్రయాలు లేనటువంటి దీర్ఘాయుష తాపత్రయాలు లేనటువంటి జీవితాన్ని గడుపు, దీర్ఘాయుష్యుడవై జీవించవయ్యా అని చెప్పి ఆ సూత మహర్షిని వాళ్ళందరూ కూడా కోరారు. ఆ వ్యాస మహర్షి ధర్మార్థకామ మోక్షప్రదమైనటువంటి ఆ దేవీ భాగవత మహావిద్యను గురించి ఆ పురాణంలో పరిపరి విధాలుగా వర్ణించారని నీవు చెప్పావు కదా ఓ సూత మహర్షి, అట్టి దానిని మాకు వివరింపవయ్యా.
ఆ మునీంద్రుడు చెప్పినటువంటి సుమనోహరమైనటువంటిది, సుందరమైనటువంటిది, పావనమైనటువంటిది, ఆ దివ్య నవరసభరితమైనటువంటి కథలెన్నో కలిగినటువంటి ఆ యొక్క దేవీ భాగవత కథను మాకు వివరింపవయ్యా అని చెప్పి ఆ శౌనకాది మహర్షులందరూ కూడా ఆ సూత మహర్షిని అడిగారు.